Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నువ్వు నా దగ్గర అడిగింది ఇవ్వడానికి నేను ఇప్పుడు నీ కోసం కాచుకుని ఉన్నాను తల్లి. ఎంతలే అనుకోకుండా ఖచ్చితంగా నువ్వు వినాల్సిందే అని చెప్పి బాబాగారు మనకు అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబా మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు నా దగ్గర అడిగింది ఇవ్వడానికి ఇదే సరైన సమయం. రామ్మ, నీకోసమే ఇక్కడ ఎదురు చూస్తున్నాను. నీ ప్రార్థనలు అన్నీ విన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు, నా దగ్గర నువ్వు కోరినవి అన్నీ కూడా నెరవేరుస్తాను. నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టనవసరం లేదు తల్లి. బాబా అని పిలిచావా చాలు, నీ ప్రార్థనలన్నీ నా చెవికి చేరుతాయి. నేను నీ మాటలన్నీ విని నెరవేరుస్తాను. కానీ అన్నిటికీ ఒక కాల సమయం అంటూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు అన్నిటినీ దాటున్నావు. నువ్వు దాటిన సమస్యలు, నువ్వు ఎదుర్కొన్న ఇబ్బందులు నిన్ను కష్టపెడుతున్నాయి కదా. ఆ కష్టంతో నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావు. నువ్వు నీ కష్టాన్ని కడతేరడానికి, నీ సమస్యలు తీర్చుకోవటానికి, సంతోషంగా జీవించటానికి కొన్ని దారులు నీకు చెబుతాను, ఇదిగో విను. ఒకే మనిషి తన కోరికలు తీర్చడానికి, తను అనుకున్న కోరికలు నెరవేరడానికి ఎన్నో మంత్రాలు, పూజలు, అభిషేకాలు చేసినా దానం, సాయం అనే రెండూ లేకపోతే ఏమీ లాభం చెప్పు. ఒక మనిషి భగవంతుడి అనుగ్రహం పొందాలి అంటే అది అతని మంచి గుణమై ఉండాలి, ధర్మగుణం అనేది ఉండాలి. ఈ గుణాలుంటే భగవంతుడిని వెతుక్కోనవసరం లేదు, భగవంతుడే నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. ఎవరు ధర్మం చేస్తాడో దేవుడు వాళ్ళతోనే ఉంటాడు. కాబట్టి ఈరోజు నీకు నేను చెప్పేది, కుదిరిన కుదిరినంత వరకు నీకు ఉన్నదానిలో దాన ధర్మాలు చేయి, సాయం చేయి, ఇతరులకి అండగా ఉండు. అన్నమైనా, గుడ్డైనా, నీరైనా, నీడైనా, మాటైనా ఏదైనా సరే నీ వంతు సాయం చెయ్యి. నీకున్న దానిలో లేని వారికి ఒక్కరొంత ఒక మెతుకు పెట్టినా అది నువ్వు లేని వాళ్ళకు ఇస్తే భగవంతుడు నీకు వంద రెట్లు ఇస్తాడు తల్లి. నువ్వు ఒక రెట్టు పెడితే భగవంతుడు వంద రెట్లు పెడతారు. ఎవరు ధర్మం, సాయం అనేది చేస్తారో వాళ్ళ కోరికలు అడగకుండానే భగవంతుడు తీరుస్తారు. నీకు డబ్బు చేరేందుకే కాదు, నీ పాపకర్మలు తొలగటానికి కూడా ఇదే అద్భుతమైన మార్గం. నువ్వు తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పులైనా సరే వాటన్నిటికీ పాప పరిహారం ధర్మం, సాయం వీటితోనే తుడుచుకుపోతుంది.
కాబట్టి ఈ యొక్క అద్భుతమైన ఈ రెండు గుణాలు నీలో ఉండాలి అని నీ సాయిని కోరుకుంటున్నాను. ఇప్పుడు తెలుసుకున్నావు కదా, నీకంటే తక్కువ ఉన్న వాళ్లకు నీ వంతు పెట్టు. కొంచెం పెట్టినా వాళ్ళకి ఉపయోగకరంగా ఉంది, వాళ్ళు తృప్తి పడ్డారు అంటే అది భగవంతుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు, భగవంతుడు సంతోషపడతాడు. చిన్నదైనా పెద్దదైనా నువ్వు చేసిన సాయం దేవుడు ఖచ్చితంగా లెక్కించి పెడతాడు. నీకు ఇవ్వడానికి నువ్వు చేసిన దానికి అసలు వడ్డీ కలిపి భగవంతుడు నీకు అద్భుతాలు చూసిస్తాడు. కాబట్టి నువ్వు కోరింది నెరవేరడానికి లేని వాళ్లకు సాయం చెయ్యి. ఈ సాయి మాటల మీద నీకు నమ్మకం ఉంది కదా, ఈ బాబా చెప్తే నువ్వు తప్పక వింటావు కదా. బాబా చెప్పినట్లు చేస్తానని ఖచ్చితంగా నాకు వాగ్దానమి. ఈ బాబా దారిలో నడిచే వాళ్ళు తప్పకుండా మంచి స్థాయికి వెళ్తారు. ఇది చాలు. నమ్మకం, నా మీద నమ్మకం అనేది నువ్వు ఎప్పుడైతే పెట్టుకుంటావో అది చాలు నాకు. నువ్వు కోరింది దక్కించుకొని తప్పక తీరుతావు. నీకైనది నీకోసం మాత్రమే మంచిదే ఏరి ఏరి పెడతాను, నీకు మంచిది మాత్రమే ఏరి పెడతాను. నమ్మి నమ్మకంతో చేస్తే నీకు కావాల్సింది నీకు చేరుతుంది. అర్థమైంది కదా? ఏదైనా సరే నీ యొక్క మంచి గుణంతోనే అది సాధ్యమవుతుందమ్మా. అలాగే భగవన్ నామం అనేది పాపాల కొండను కూడా నుగ్గు నుగ్గు చేసి నేలమట్టం చేస్తుంది. కాబట్టి భగవంతుని నామం నీకు అద్భుతమైన శక్తిని ప్రసాదిస్తుంది. నీకు ఏదైనా సరే అద్భుతాలు జరగాలంటే భగవంతుని అనుగ్రహం కావాలి కదా. నేను చెప్పినట్టు దైవస్మరణ చేస్తూ ఉండు. ఇక నేనున్నాను అని నువ్వు నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నింపుతూ ముందుకు నడిపిస్తాను. నువ్వు నా భక్తునివి కదా, నా బిడ్డవిగా కూడా నేను స్వీకరించానమ్మా. నా బిడ్డవైన నీకు భయం అనేదే వద్దు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే శక్తి నాకుంది. తప్పకుండా నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఒకే మనసుతో నన్ను చూడు బిడ్డా, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను. నా గురువు నాకు ఇంతకంటే వేరే ఏమీ నేర్పలేదు. అలాగే నా బిడ్డలైన నీకు ఇవే నేర్పుతున్నాను. భగవంతుడిని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో అభి అమితమైన భక్తి ఉండాలి. ఆ భక్తి కంటే కూడా నమ్మకం ఉండాలి. కాబట్టి తప్పకుండా నమ్మకాన్ని మరింతగా పెంచుకో. మనిషిచే చెక్కబడిన శిల్పంలో నేనున్నాను అని నువ్వు నమ్మావా?
నీలో నేను కూడా ఉంటాను. నీలో ఉన్న నన్ను నువ్వు చూడాలి అనుకుంటే నీలోకి నీవు పయనించాలి. అనగా అది ఎలా సాధ్యం బాబా అంటావేమో, ధ్యానంతో మాత్రమే సాధ్యమవుతుంది. గత జన్మలో నీకున్న నువ్వు చేసిన కర్మలు అవన్నీ కూడా తప్పకుండా ఈ జన్మలో మోయాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు నువ్వు చేసే కర్మలు మంచిగా ఉండేటట్టే చూసుకో. ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మందికి మాత్రమే మానవ జీవితంలోకి వస్తారు కదా. అలాగే నీతో పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరి పరిచయం వెనక నీ యొక్క మనసుకి మేధస్సుకి అంతు చిక్కని అంతరార్థం ఉంటుంది. అది ఏంటో తెలుసా? గత జన్మలో నీకు వాళ్ళకి ఉన్న సంబంధం. గొప్ప మాటలు ఎప్పుడూ అవసరంలోనే చెప్పాలి. అప్పుడే ఆ మాటలకు అర్థం, జ్ఞానం, విలువ పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మాటలు నీకు ఇప్పుడు అవసరం. అందుకే నేను చెబుతున్నాను. పాటించావా నీకు అద్భుతంగా జీవితం ఉంటుంది, మంచిగా ఉంటుంది. తప్పకుండా నన్ను నువ్వు ఇంకేమి కోరుకుంటావో చెప్పు. నేను నిన్ను నడిపిస్తున్నాననే నమ్మకమే నీకు కొండంత ధైర్యాన్ని ఉంటుంది. ఆ కొండంత ధైర్యమే నిన్ను ముందుకు నడిచేలా చేస్తుంది. ఇక ఆఖరిగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ధర్మం వైపు నిలబడి బతకమని ఈ బాబా నీకు చెప్తున్నాను. ఇక ఆఖరిగా బుద్ధి లేని వాడితో వాదించటం అంటే మన చెంప మీద వాలిన దోమను మన చేత్తోనే కొట్టుకోవడం లాంటిది. ఎన్నిసార్లు కొట్టుకున్నా దాన్ని చంపాలని చూసినా అది చావదు కదా, మన చెంపలే మనం వాయించుకున్నట్లవుతుంది. కాబట్టి విషయం పరిజ్ఞానం లేని కొందరు వివేకవంతులు అన్నట్లు వాళ్ళ వాదన అనేది వాదిస్తూ ఉంటారు. అలాంటి వారితో వాదన అనేది దిగటం వీలైనంత దూరంగా ఉండటం మంచిది. వారితో వాదన దిగినప్పుడు నీకున్న ప్రశాంతత దూరం అవటమే కాకుండా నీకు ఎక్కువ మనశ్శాంతి దూరం అవుతుంది. కాబట్టి మౌనంగా ఉండటం ఉత్తమం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.